ఏడు శనివారాల వ్రతంలో స్వామివారికి పెట్టే నైవేద్యాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా మందికి వచ్చే డౌట్ ఏంటి అంటే, ఏడు శనివారాల వ్రతంలో ఖచ్చితంగా స్వామివారికి 7 నైవేద్యాలు పెట్టాలా, 7 టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ పెట్టాలా అని చాలా మంది అడుగుతూ ఉంటారు. ఖచ్చితంగా 7 టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ అండ్ నైవేద్యాలు పెట్టాలని ఏం లేదు. 1 టైప్ ఆఫ్ నైవేద్యంతో కూడా మనం పూజను చేసుకోవచ్చు. నైవేద్యం చేయడానికి టైం లేని వాళ్ళైతే కాచిన పాలు, లేదంటే స్వామివారికి ఒక చిన్న బెల్లం ముక్క, కొబ్బరికాయ కొడతాం కదా ఆ కొబ్బరికాయ నైవేద్యం, వడపప్పు, పానకం ఇలా సింపుల్గా కూడా పెట్టేయొచ్చు. కొంచెం టైం ఉంది, మేము ఓపికగా చేసుకోగలం అనుకునే వాళ్ళు నువ్వుల లడ్డూలు, దద్దోజనం, చక్కెర లడ్డూలు, బెల్లం అన్నం ఇలాంటివన్నీ పెట్టుకోవచ్చు. స్వామివారికి ఇవన్నీ చాలా ఇష్టం కాబట్టి. ఇంకా పులిహోర, వడపప్పు, పానకం, వడలు, నైవేద్యంకి మనం ఏమేమైతే ప్రిఫర్ చేస్తామో అవన్నీ కూడా పెట్టుకోవచ్చు. ఇంకా ఫ్రూట్స్ విషయానికి వస్తే ఫ్రూట్స్ కూడా 7 టైప్స్ ఏం పెట్టక్కర్లేదు, 1 or 2 types అయినా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. మెయిన్గా నల్ల ద్రాక్ష ఉండేలాగా చూసుకోవాలి. ఏడు శనివారాల వ్రతం గురించి డీటెయిల్స్ అన్ని మన ఛానల్లో ఉన్నాయి, సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి.